నమస్కారం. ఆధ్యాత్మిక వార్తా వాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవుని బ్రహ్మోత్సవాలు, గరుడ వాహనంపై స్వామి అమ్మవార్ల దర్శనం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీలక్ష్మీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదో రోజున గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు అలంకారంలో చెన్నకేశవ స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. మాడవీధుల్లో చెన్నకేశవుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఊరేగింపు సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు. నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు. నారాయణ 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 నారాయణ. పై పై ఉందట భవజలధి దాపు వెనుక చింతా జలధి. పై పై ఉందట దాపు వెనుక చింతా జలధి. చాపలము నడుమ సంసారది, చాపలము నడుమ సంసార జలధి. తేపయే దేవి తెగనీదుటకు, చాపలము నడుమ సంసార జలధి. తేపయే.